బాధపడుతున్నారు. నడుము నొప్పి, ప్రతి దీనికి నడుము నొప్పి అంటాడు. L four L five problem అంటారు. చాలా మంచి దివ్యౌషధం మర్కటాసనం. ఇలాగ చేతులు ఇలా కాలు మడిచి ఇలా చేతులు చాపండి, లేదంటే ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఇలా నెమ్మదిగా సాదా సాధారణ ఊపిరి తీసుకుంటూ మళ్ళీ గట్టిగా ఊపిరి పీల్చండి. మళ్ళీ సాధారణ ఊపిరి విడిచిపెడుతూ ఇలా చేయటం వల్ల ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ మంచి కాల్షియాన్ని ఉత్పత్తి అవుతుంది. నడుము నొప్పికి మంచి దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఎలాంటి నడుము నొప్పి అయినా మన కాలు దగ్గరికి రావాలి, తగ్గుతుంది. మర్కటాసనం చాలా మంచిది. ఇలా చేయటం ఇలాగైనా చేయొచ్చు. ఇందులో మర్కటాసనం రెండోది ఏంటంటే ఈ కాలుని బొటన వేలికి తగిలించాలి. ఈ ఈ ఈ తలని ఎలా తిప్పాలి. రెండు, మళ్ళీ సాధ ఊపిరి పీలుస్తూ బయటికి రావాలి. సైడ్కి వెళ్ళినప్పుడు ఊపిరి విడిచిపెడుతూ చెయ్యాలి. ఈ బొట్టల వేలికి తగలాలి. ఇది ఇది చేయడం వల్ల ఈ నడు నడుము చాలా మర్దనకు గురవుతుంది. L four L five problem ఉండేది కూడా క్లియర్ అవుతుంది. నెంబర్ త్రీ, మర్కటాసనంలో మూడోది ఇలా చేస్తూ ఈ కాల్ని స్ట్రైట్గా ఎత్తి ఇలా చేయాలి. మళ్ళీ ఊపిరి పీలుస్తూ విడిచిపెడుతూ సాధారణ ఊపిరి పీలుస్తూ ఇలా ఎత్తి ఇలా చక్రాసనం. ఇదే మర్కటాసనంలో చక్రాసనం. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్య ఉంటే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. ఇలా మీరు లేచిన లాగండి, నెమ్మదిగా తలదించండి. చక్రాసనం ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్కి ఇది చాలా మంచిది. మీరు లేచినంత, లేదంటే ఇక్కడ దిండు పెట్టుకోండి, ఇక్కడ దిండు పెట్టుకోండి. ఎవరైనా లేవలేని వాళ్ళు ఉంటారు, బరువు ఉంటుంది, ఈ వెనక దిండు పెట్టుకుని ఇలాగ ఉండండి. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ చాలా మంచి చక్రాసనం. ఈ మండుకాసనం, చక్రాసనం ఎలాంటి నడుము నొప్పులైనా ఎలాంటి నడుము నొప్పులైనా క్లియర్ క్లియర్ అయిపోతుంది. ఆరోగ్యంగా ఉంటారు. ఇది చెయ్యండి, యోగా చేయండి దయచేసి అందరూ మిత్రులారా. యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి.